స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. Suvarnabhumi sabarimala maha padayatra Hyderabad నుండి బయలుదేరి, మరి అదేవిధంగా తాండూరు నుండి బయలుదేరి ఈరోజు ఏడో రోజు పూర్తి చేసుకోబోతున్నాం. మరి ఇది ఎంతో అదృష్టంతో కూడుకున్నటువంటి మహాపాదయాత్ర. మరి తాండూరు నుండి, తాండూరు అయ్యప్ప స్వామి ఆలయం నుండి 68 మంది స్వాములు, గురుస్వాములు, కన్యస్వాములు, కత్తిస్వాములు అందరూ కలిసి 68 మంది పెద్ద ఎత్తున ఈ సంవత్సరం మహాపాదయాత్రకు రావడం జరిగింది. ఇది నిజంగా అదృష్టంతో కూడుకున్నటువంటిది. మరి తాండూరులో కానీ చుట్టుపక్కల కానీ కొన్ని లక్షల మంది ఉన్నా కానీ భగవంతుడు ఈ సంవత్సరం 68 మందికే అవకాశం ఇచ్చి మరి పాదయాత్రకు పిలిపించుకోవడం జరిగింది. మరి నిజంగా ఒక మానవ జన్మలో మరి ఈ పాదయాత్ర చేయాలంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ మహాపాదయాత్ర చేయగలుగుతారు. మరి ఈ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎన్నో సుఖాలకు లోనై అవన్నింటినీ వదులుకొని మహాపాదయాత్రకు రావడం అంటే నిజంగా త్యాగ పురుషులు వాళ్ళు. మరి తాండూరు నుండి గతంలో ఇద్దరితోటి ప్రారంభమైనటువంటి యాత్ర మరి అయ్యప్ప స్వామి ఆలయం నుండి ఈ సంవత్సరం 68 మంది రావడం అంటే నిజంగా ఇది గొప్ప విషయం. ప్రతి ఒక్కరు కూడా భగవంతుని దగ్గరికి సుఖాలతోటి పోవద్దు, కష్టంతోటే పోవాలి. మరి భగవంతుని పాదాలను దేవుడు ఒట్టినే దొరకడు, కష్టంతో దొరుకుతాడు. కాబట్టి కష్టపడితేనే మరి భగవంతుని పాదాలు దొరుకుతాయనే భావనతోటి యాత్ర చేస్తున్నారు తప్ప ఇంకోటి ఏదో కీర్తి ప్రతిష్టల కొరకు కాదని చెప్పేసి మరి ఈ పాదయాత్రలో వచ్చినటువంటి అనుభవాలు జీవితంలో మరవలేనటువంటి, ఎన్ని ఉన్నా ఏం పనికిరావు అనేటటువంటిది మొదటిది ఇది. కావున ఈ పాదయాత్ర ఒట్టి రోడ్డు మీద పోయేది కాదు, సువర్ణభూమి మహాపాదయాత్ర. ఇందులో ఎన్నో విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. మరి పొద్దున లేచినప్పటి నుండి మరి గొప్ప విషయం ఏంటంటే మరి నామస్మరణ. ఏదైతే భగవంతుని చేరాలనుకుంటారో ఈ కలియుగంలో నామస్మరణ తప్ప ఇంకొకటి లేదు. కావున కొన్ని కోట్ల నామస్మరణ చేసుకునే అవకాశం ఈ మహాపాదయాత్రలో దొరుకుతుంది. అదేవిధంగా మరి హాల్ట్కి వచ్చిన తర్వాత మరి పడి పూజలు ఎంత రంగరంగ వైభవంగా జరుపుకుంటామంటే మరి అక్కడ తాండూరులో లక్షల రూపాయలు పెట్టుకున్నా కానీ ఆ ఆనందం దొరకదు. ఈడ ఏమి లేకున్నా కానీ మరి ఆటోమేటిక్ భగవంతుడు అన్ని సమకూర్చుకొని పడి పూజలు జరుపుకుంటుంటాడు. మరి అదేవిధంగా తొవ్వల మరి చూస్తున్నారు, పొద్దున 3:30 4 గంటలకు ప్రారంభించినటువంటి యాత్ర ఇక్కడ రాగానే మరి అందరూ మరి ఇంట్లో అన్నదమ్ములు కూడా కలిసి ఉంటారు. కానీ ఈడ 350 మంది మరి అందరం మేము ఒక కుటుంబ సభ్యులము. ఇది వసుదేవుని కుటుంబం లెక్క ప్రతి ఒక్కరు కూడా ఇది నాది, ఇది దీన్ని మేము కాపాడుకోవాలనేటువంటి భావంతో చేస్తున్నటువంటి ఐక్యతకు ఇది నిదర్శనం అని చెప్పేసి నేను ప్రత్యేకంగా మా తాండూరు స్వాములకు చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అక్కడ ఉన్నటువంటి గురుస్వాములు కూడా మన కేశవరెడ్డి గురుస్వామి కానీ, జయపాల్ గురుస్వామి కానీ, శ్రీనివాసరెడ్డి గురుస్వామి కానీ, నరసింహ గురుస్వామి కానీ, మన సాయిల్ గౌడ్ గురుస్వామి కానీ, వీరందరూ మరి నిజంగా ఈ పాదయాత్ర రాండి, మీరు చూడండి పాదయాత్ర కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళను కొద్ది మార్పు తీసుకురావాలనే నిస్వార్థమైనటువంటి సేవ చేస్తున్నటువంటి గురుస్వాములు వీళ్ళు. మన ప్రశాంత్ స్వామి, మన అదేవిధంగా శ్రీను స్వామి, శ్రీకాంత్ స్వామి, మన మనోహర్ స్వామి, వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద గురుస్వాములు. మరి జూనియర్ ఉన్నప్పటికీ కూడా పాదయాత్రలో మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఎంత పెద్దన్నా ఇక్కడ తక్కువనే అనేటువంటి ఇది మన లోపల ఒక ఎర్ర టవాలు వేసుకుని అహంకారం వస్తుంది. కానీ ఇక్కడికి వచ్చినాక అదంతా కథమైపోతుంది, లేదు మనకేం పనికిరాదు అనేటటువంటి భావంతో వస్తారు. మా సాములు ఎన్నో రోజుల నుంచి పాదయాత్ర చేస్తూ మరి పాదయాత్రను కాపాడిన వీళ్ళందరూ. గత సంవత్సరం పాదయాత్ర ఇబ్బంది అయితే గురుస్వామి ఏం భయపడేది లేదు, మేము అందరం ఉన్నామని చెప్పేసి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతోటే సువర్ణభూమి ఈరోజు మహాపాదయాత్ర ట్రస్ట్గా ఏర్పడి బతికిందని చెప్పేసి మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. మరి తాండూరు గురుస్వాములకు సాములకు మేము ఎన్నటికీ ఈ రుణాన్ని మర్చిపోలేమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా ముందట చాలా మాట్లాడాల్సి మా తాండూరు నుంచి వచ్చినటువంటి 65 మంది సాముల తల్లిదండ్రులకు ఒకటే విన్నపం కోరుతున్నాం. మీరు మన సాములు చాలా ఆరోగ్యంగా మంచిగా నడుస్తున్నారు. మీరు ఫోన్ చేసి మాత్రం డిస్టర్బ్ చేయకండి. మరి మీరు ఫోన్ చేసేది ఉంటే పొద్దున 10 గంటల తర్వాత, రాత్రి 8:30 తర్వాత మీరు ఫోన్ చేయొచ్చు అని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం. మా స్వాములందరూ కూడా తాండూరు స్వాములు ఆయుర ఆరోగ్యాలతో ఉన్నారు, మంచి పాదయాత్ర చేసుకుంటున్నారు. స్వామి స్వామి స్వామి.